లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఏర్పడి 50 సంవత్సరాలు అయిందని, ఈ క్లబ్ ఇన్ని ఏళ్లలో సామాజిక సేవా కార్యక్రమాలను చేపట్టిందని లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ ఘట్టమనేని బాబురావు అన్నారు. క్లబ్ ఏర్పడిన నాటి నుంచి నేటి వరకు లక్షలాది మందికి సహాయ సహకారాలు అందజేసిందని చెప్పారు. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ గోల్డెన్ జూబ్లీ మరియు చార్టర్ నైట్ వేడుకలు గుండగోని మైసయ్య కన్వెన్షన్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ ఘట్టమనేని బాబురావు మాట్లాడుతూ, నల్గొండ క్లబ్ అంటే స్నేహం, సేవ అని అన్నారు. నలుగురు మాజీ గవర్నర్లను క్లబ్ అందించిందని, 26 మంది సభ్యులతో ప్రారంభమైన క్లబ్ నేడు 237 మంది సభ్యులతో అతిపెద్ద క్లబ్గా ఎదిగిందని చెప్పారు. క్లబ్ ద్వారా 1,40,000 మంది లబ్ధిదారులు 55 లక్షల లబ్ధిని పొందారని తెలిపారు. క్లబ్ ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు గతంలో మాదిరిగానే కొనసాగాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా 50 కుట్టు మిషన్లను, 50 బెంచీలను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అనంతరం పలువురిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ జిల్లా governor CHV Sivaprasad, elect governor Yarala Prabhakar Reddy, Nalgonda జిల్లా పూర్వ గవర్నర్లు జగిని భీమయ్య, గోలి అమరేందర్ రెడ్డి, నేతి రఘుపతి, VDG 2 KV Prasad, అధ్యక్షులు ఎల్వి కుమార్, ఉపాధ్యక్షులు నిమ్మల పిచ్చయ్య, ఆర్థిక కార్యదర్శి Veeravelli Satyanarayana, joint secretary Mandadi Shankar Reddy, zone chairperson Eramada Srinivas, regional chairperson Gattupalli Ashok రెడ్డితో పాటు నల్గొండ పట్టణంలోని వివిధ క్లబ్ల ప్రతినిధులు మరియు సభ్యులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ మరి 50 సంవత్సరాలు ఈ క్లబ్ స్టార్ట్ అయ్యి 50 సంవత్సరాల నుంచి చుట్టుపక్కల ప్రాంతంలో అనేక లక్షల మందికి సేవా కార్యక్రమాలు చేసి ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ పెట్టి మరి ఈ క్లబ్ నుంచి మరి తెలంగాణలో మరి 5గురు పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ని డెవలప్ చేసి ఈ క్లబ్బు 50 సంవత్సరాల నుంచి చుట్టుపక్కల ప్రాంతంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. లయన్స్ క్లబ్ అంటే స్నేహము, సేవ. మరి 50 సంవత్సరాలు 26 మంది మెంబర్లతో స్టార్ట్ అయ్యి ఈరోజు 237 మెంబర్లు చేసి ప్రత్యేకించి ఈ సంవత్సరం మరి దాదాపు 58 లక్షలు 1,40,000 మంది లబ్ధిదారులు పొందారు. మరి ప్రతి సంవత్సరము మరి ఇదే విధంగా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ చక్కటి సేవా రక్తంతో మరి పనిచేయడం అద్భుతంగా మరి ఈరోజు నన్ను ఒక ముఖ్య అతిథిగా గాకేసి మరి ఈ క్లబ్బు ఔన్నత్యాన్ని ఈ సభావేదికగా congratulations, thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ గోల్డెన్ జూబ్లీ celebrations 50వ charter night జరుపుకుంటున్నాయి. 1974లో మా క్లబ్ ప్రారంభమైంది 26 మందితోటి. ఈరోజు 237 మంది మా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండలో ఉన్నారు. మరి గత 50 సంవత్సరాల నుంచి కూడా వివిధ రకాలైన సేవా కార్యక్రమాలు చేస్తూ చాలా గొప్ప పేరు ప్రసిద్ధి చెందింది. మా వల్ల ఎక్స్టెండ్ చేయబడి ఈరోజు నల్గొండ పట్టణంలో 20 లయన్స్ క్లబ్లు 1500 మంది సభ్యులున్నారని గర్వంగా చెప్తున్నాను. అలాగే మా signature project meals on wheels ప్రోగ్రాంలో భాగంగా మరి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా డైలీ 450 మందికి 2 సంవత్సరాల నుంచి బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేస్తున్నాము. అలాగే మా లయన్స్ భవన్ పర్మనెంట్ బిల్డింగ్ కూడా కట్టడం జరిగింది. మొన్ననే క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ పెట్టడం జరిగింది. 50 సంవత్సరాలు మార్క్ చేయడానికి ఈ సందర్భంగా 50 కుట్టు మిషన్లు ఈరోజు మా క్లబ్ నుంచి బీద వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే 50 మందికి మున్సిపల్ కార్మిక పారిశుద్ధ కార్మికులకు సన్మానం చేయడం జరిగింది. అలాగే 50 మందికి మెరిట్ సర్టిఫికెట్స్ ప్రదానం చేయడం జరిగింది స్టూడెంట్స్కి. ఇలా ఎన్నో కార్యక్రమాలు ఈ యొక్క గోల్డెన్ జూబ్లీని మార్క్ చేయడానికి చేయడం జరిగింది. చాలా చక్కగా ఈరోజు కార్యక్రమాలు జరిగాయి. అలాగే మా చార్టర్ మెంబర్లు నలుగురం, నన్ను కలిపి నలుగురం ఉన్నాం 50 ఏళ్ళ నుంచి కూడా. మాకు కూడా ఘనంగా సత్కరించారు మా క్లబ్ వాళ్ళు. మా క్లబ్ వాళ్ళకి అభినందనలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు లయన్స్ క్లబ్ నల్గొండ గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. దీనికి మా ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ డైరెక్టర్ బాబురావు గారు రావడం మాకు చాలా సంతోషం. మరి 50 సంవత్సరాలుగా ఒక ఎనలేని కృషి చేస్తూ ఇక్కడ ఎవరైతే అభాగ్యులు ఉన్నారో, ఎవరైతే అనార్థులు ఉన్నారో వాళ్ళందరినీ ఆదుకుంటూ మా వంతుగా సహకారం చేస్తూ ఉన్నాం. రియల్లీ కమ్యూనిటీని ఒక హెల్తీ కమ్యూనిటీగా తయారు చేయాలని ఒక లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం. మరి దాని ద్వారా ఇవాళ ఆ రోజు 25 సంవత్సరాల కింద 25 మంది ఉన్న నల్గొండలో ఇవాళ దాదాపు 15 నుంచి 1800 మంది దాకా మేము సభ్యులం పెరిగాం. మరి దీని ద్వారా ఇంకా మోర్ సర్వీస్ ఇచ్చేందుకు అవకాశం వచ్చింది. ఈ సంవత్సరం 50వ సంవత్సరంలో 50 మందితో కొత్త మందిని తీసుకోగలిగాం. మరి అదేవిధంగా కొత్త క్లబ్ తీసుకురాగలిగాం. మరి ఒక ఎల్వి మన అంబులెన్స్ను కూడా మాకు ఇవ్వడం జరిగింది. 24/7 సర్వీస్ ఇస్తా ఉన్నాం. దాదాపు 140 మంది ఇమీడియట్గా వాళ్ళకు ప్రాణాలు కాపాడగలిగామని గొప్పగా చెప్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటి అన్ని కార్యక్రమాలు చేస్తూ ఒక 50 బెంచీలు, ఇవాళ 50 మంది విద్యార్థులను మెరిటోరియస్ స్టూడెంట్ను ఆదుకున్నాం. మరి ఇంకా రాబోయే రోజుల్లో ఇప్పుడు ఇది 50 రోజుల్లో పాస్ట్ చరిత్ర కాకుండా ఈ యొక్క సంస్థను ఇంకా ఈ క్లబ్ను 50 సంవత్సరాలు ముందుకు తీసుకోపోవాల్సిందిగా మా కొత్త సభ్యులందరినీ కూడా మేము కోరుకుంటూ దీన్ని ఇవాళ ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం.
ఈరోజు ఒక లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండకి సుదినం. ఎందుకంటే 50 సంవత్సరాల ఉత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషం. గోల్డెన్ జూబ్లీ ఇయర్లో ఉన్న మేము మరి మా చార్టర్ మెంబర్లు, నలుగురు చార్టర్ మెంబర్లు మరి వారు నాటిన మొక్క ఈరోజు ఇంతింతై వటుడింతని చెప్పి మహావృక్షంగా మారిపోయింది. వారందరినీ కూడా సగర్వంగా, గర్వంగా, గౌరవంగా వారిని సత్కరించుకునే కార్యక్రమం తీసుకున్నాం. ఇంటర్నేషనల్ డైరెక్టర్ బాబురావు గారు విచ్చేసి మాకు ఆశీస్సులు అందజేయడం చాలా సంతోషం. గోల్డెన్ జూబ్లీ ఇయర్ సందర్భంగా మరి ఎంతోమంది ఇబ్బంది ఉన్న వాళ్లకు మరి కుట్టు మిషన్లు అయితేనేమి, మరి మున్సిపల్ వర్కర్స్ సన్మానం అయితేనేమి, విద్యార్థులకు స్ఫూర్తిగా వారిని ఎంకరేజ్ చేసి సర్టిఫికేట్ మెడల్ అందించడం అనేమి అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ మరి రాబోయే 25 సంవత్సరాలు మళ్ళీ డైమండ్ జూబ్లీ ఇయర్ కూడా ఘనంగా జరగడానికి బాటలు వేస్తూ మా నాయకులు ఏదైతే పీడీజీలు ఉన్నారు ఇక్కడ భీమయ్య గారు, అమరేందర్ రెడ్డి గారు, రఘుపతి గారు, సెకండ్ పీడీజీ మా ప్రసాద్ గారు అందరి నేతృత్వంలో మా క్లబ్ ముందుకు పోతుందని చెప్పని మనవి చేస్తూ ఈరోజు ఇచ్చేసిన అతిథులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
నల్గొండ గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలను చాలా ఘనంగా 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గుండెమైన మైసయ్య ఫంక్షన్ హాల్ యందు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ డైరెక్టర్ ఘట్టమనేని బాబురావు గారు, అదేవిధంగా మన Telangana multiple council chairman Hanumandla Rajireddy గారు, మల్టిపుల్ లీడర్స్, మా జిల్లా లీడర్స్ హితోధికంగా పాల్గొన్నారు. దాదాపు ఈ యొక్క కార్యక్రమంలో 500 మంది సభ్యులు పాల్గొని మన నల్లగొండలో ఏదైతే ఇంతకుముందు చెప్పినట్టుగా 25 సంవత్సరాల క్రితం కేవలం 25 మంది సభ్యులతో ఏకైక లయన్స్ క్లబ్ ఉండేది. ఇప్పుడు మోర్ మెంబర్స్ మోర్ సర్వీస్ అనే నినాదంతో ఇప్పుడు 18 క్లబ్లను నల్గొండ పట్టణంలో పనిచేస్తున్నాయి. దాని ద్వారా దాదాపు 1600-1800 మంది సభ్యులతో ఈరోజు ఎనలేని సేవలను ముందుకు తీసుకుపోతా ఉన్నాం. అందులో ముఖ్యంగా ఈ సంవత్సరం బసవతారకం క్యాన్సర్ డిటెక్షన్ క్యాంపు అనేది ఒకటి కండక్ట్ చేసాం రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వారితోటి. దాంట్లో చాలామంది లబ్ధి పొందారు. అదేవిధంగా 50 మంది బెంచీలు పార్కులలో వేయడానికి తయారు చేయించాం. 50 మందికి కుట్టు మిషన్లను పంపిణీ చేశాం. 50 మందిని మున్సిపల్ శానిటైజేషన్ వర్కర్స్ను మేము సన్మానించి వారి హితోధికంగా వారు ముందు ముందు మంచి పనులు చేయడానికి మేము వారిని ప్రోత్సహించాం. అదేవిధంగా విద్యార్థులను ప్రోత్సహించే ఉద్దేశంతో మెరిటోరియస్ స్టూడెంట్స్ను వివిధ స్కూల్స్ నుంచి, కాలేజీ నుంచి పిలిపించి వారికి సర్టిఫికెట్స్, మెడల్స్ అందజేయడం జరిగింది. ఈ విధంగా లయన్స్ క్లబ్స్ ప్రజాసేవ చేయడానికి ఇంకా మున్ముందు స్ఫూర్తిదాయకంగా ఉండటానికి ఈరోజు ఈ ఉత్సవాలను మేము జరుపుకుంటా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి లయన్ మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.